నగర పంచాయతీ అభివృద్ధికి ఇబ్బందికరంగా ఉన్న ఆక్రమణలను ప్రజలకు ఇబ్బంది కలగకుండా తొలగించాల్సి వస్తే తొలగించడం జరుగుతుందని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు శనివారం బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో జరుగుతున్న మార్కెట్ యార్డ్ నిర్మాణమును స్థానిక నాయకులతో కలిసి ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తేజు డెవలపర్స్ వారు మార్కెట్ యార్డ్లో అరవై ఎనిమిది దుకాణాలు నిర్మించడం జరుగుతుందన్నారు గతంలో శిథిలమైన మార్కెట్ యార్డును అందుబాటులోకి తెచ్చే విధంగా కృషి చేస్తున్నామన్నారు రానున్న రెండు నెలలలో ఈ మార్కెట్ యార్డును పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తామన్నారు అదేవిధంగా రానున్న రోజుల్లో జగ్జీవన్ మిషన్ ద్వారా నగర పంచాయతీలో పైప్ లైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు ఆక్రమణలపై మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో అభివృద్ధికి అడ్డు వచ్చిన ఆక్రమణలపై ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపడతామన్నారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మౌర్ల సుప్రజా మురళి టీడీపీ నాయకులు అధికారులు పాల్గొన్నారు నగర పంచాయతీ అభివృద్ధికి ఇబ్బందికరంగా ఉన్న ఆక్రమణలను ప్రజలకు ఇబ్బంది కలగకుండా తొలగించాల్సి వస్తే తొలగించడం జరుగుతుందని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు శనివారం బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో జరుగుతున్న మార్కెట్ యార్డ్ నిర్మాణమును స్థానిక నాయకులతో కలిసి ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తేజు డెవలపర్స్ వారు మార్కెట్ యార్డ్లో అరవై ఎనిమిది దుకాణాలు నిర్మించడం జరుగుతుందన్నారు గతంలో శిథిలమైన మార్కెట్ యార్డును అందుబాటులోకి తెచ్చే విధంగా కృషి చేస్తున్నామన్నారు రానున్న రెండు నెలలలో ఈ మార్కెట్ యార్డును పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తామన్నారు అదేవిధంగా రానున్న రోజుల్లో జగ్జీవన్ మిషన్ ద్వారా నగర పంచాయతీలో పైప్ లైన్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు ఆక్రమణలపై మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో అభివృద్ధికి అడ్డు వచ్చిన ఆక్రమణలపై ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపడతామన్నారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి టీడీపీ నాయకులు అధికారులు పాల్గొన్నారు పన్నెండో వార్డు కూరగాయలు మార్కెట్ రోడ్కి రావడం జరిగింది ఇక్కడ మనము ఒక డెవలపర్స్ చేత ఫ్రీగా మార్కెట్ కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాము మంచి కోసము ఎందుకంటే ఇది ముందు మార్కెట్ అంతా పడిపోయే స్థాయిలో ఉంటుంది కాబట్టి అందరికీ మార్కెట్లో ఉన్న వాళ్ళకి అందరికీ సేఫ్గా ఉండాలని చెప్పి కొత్తగా మార్కెట్ ఖండిస్తున్నాము ఆల్మోస్ట్ అరవై ఎనిమిది షాప్స్ ఇక్కడ పట్టించడం జరిగింది అది ఆల్మోస్ట్ వచ్చే నెలకంతా అయిపోద్ది నెలకర్ సో నెక్స్ట్ మంత్ లో జూన్ లో కానీ అలాగా ఓపెన్ చేస్తాము అది ఏ విధంగా అనేది మొత్తం అధికారులు నాయకులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని డ్యూషన్ తీసుకొని ఆ మార్కెట్లు ఓపెన్ చేసి ప్రజలకి ఉపయోగపడే విధంగా చేయడమే ఆ లక్ష్యం కదా కాలం మీద ఆక్రమణలు అవి ఇప్పుడు జరిగినవి కాదు ఎప్పుడో జరిగి ఉన్నాయి దాన్ని ముందు మనము ఎంఆర్ఓ వాళ్ళు కానీ మేబీ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు నారాయణ సారు ఆల్రెడీ చెప్తున్నారు ఆయన ఎంక్రోచ్మెంట్లు ఏమైనా ఉంటే రోడ్లు వెడల్పు చేయాలంటే అది తప్పదు వాళ్ళు కూడా కొంచెం వదులుకొని ఎవరికి ఇబ్బందికరం లేకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తారు ప్రజలకి ఏ విధంగా అయితే ఉపయోగపడుతో రాబోయే రోజుల్లో జల్ జీవన్ మిషన్ కోసం కూడా ఇక్కడ అంతా పైప్ లేకపోతున్నారు అవన్నీ వేసిన తర్వాత ఎందుకంటే పనికి రెండు పనులు ఒకసారి రోడ్ వేసి మళ్ళీ మళ్ళీ జల జీవన మిషన్ పైపులు అవన్నీ వేయకుండా ముందుగా అకార్డింగ్ టు ప్లాన్ ప్రకారము ప్రజలకి ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా సమ పాలనలో అందరికి న్యాయం చేస్తాం దీన్ని నూతనంగా కూరగాయలు మార్కెట్ నిర్మించడం జరుగుతుంది దీన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో నిర్మిస్తున్నాం చేటా శ్రీనివాసరెడ్డి గారి సొంత నిధులతో నిర్మించడం జరుగుతుంది ఫిబ్రవరిలో శంకుస్థాపన జరిగింది మే కల్లా దీన్ని ప్రారంభానికి సిద్ధం చేస్తున్నాం మూడు నెలల వదులు అది త్వరగా అది నూతనంగా వాస్తుకి అనుకూలంగా అన్ని అన్ని అంగులతో ఏర్పాటు చేయడం జరుగుతుంది మేకల్లా ఇచ్చేస్తాను దీన్ని ఇది కూరగాయల మార్కెట్ నూతనంగా నిర్మించబడింది ఎమ్మెల్యే గారి సహకారంతో తోట తోటా శ్రీనివాసరెడ్డి గారి సొంత నిధులతో నిర్మిస్తున్నారు దీన్ని ఫిబ్రవరిలో శంకుస్థాపన జరిగింది మేకల్లా ప్రారంభం చేసిన సిద్ధంగా